భూ ప్రకంపనలతో రెండు telugu రాష్ట్రాల్లోని ప్రజలు ఉదయం ఆందోళనకు గురయ్యారు. భూ కంపించడంతో ఆ ఇండ్లలో ఉన్న జనాలు బయటికి వచ్చి కొంత ఆందోళనకు గురైతే గురి కావడం జరిగింది. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు మేడారము ఆ కేంద్రంగా ఆ భూమి కంపి కంపించడం జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ భూకంపంపై మనతో పాటు Kakatiya University geology professor ఆ Mallikharjuna reddy గారు ఉన్నారు. ఆ భూకంపం సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నాం. సార్, అంటే ఈ రోజు కంపించిన భూమిని ఎలా చూడవచ్చు సార్?
ఇవాళ పొద్దున ఏడున్నరకి మా ప్రాంతంలో మనకు భూకంపము సంభవించింది. ఈ భూకంపము మనకు ములుగు జిల్లా నుంచి ములుగు ప్రాంతం నుంచి ఒక యాభై ఐదు కిలోమీటర్ ఈశాన్యం వైపు వెళ్తే ఏటూరు నాగారం గోదావరి నది పరివాహక ప్రాంతంలో దాని భూకంప కేంద్రం కేంద్రీకృతమైంది. అయితే ఈ భూకంప కేంద్రం నుంచి స్టార్ట్ అయినటువంటి భూకంపం అన్ని జిల్లాలకు వ్యాపించి రాష్ట్రాలకు కూడా వ్యాపించింది. మహారాష్ట్ర, తెలంగాణ అంతా కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యాపించింది. అయితే ఈ భూకంప కేంద్రం ఏదైతే ఏటూరు నాగారం దగ్గర ఉందో దాని కింద పది కిలోమీటర్ల లోతు నుంచి భూకంపం ఉద్భవించింది. ఆ పాయింట్ని మనం ఫోకస్ అంటాము. ఆ ఫోకస్ నుంచి స్టార్ట్ అయినటువంటి భూకంపం అందరికి అందరికీ వ్యాపించింది. అయితే మనకు ముఖ్యంగా ఈ ప్రాంతంలో భూకంపం రావడానికి భ్రంశాలు కారణమవుతాయి. అంటే భ్రంశాలు అనగా భూమి లోపల ఉన్నటువంటి ఓ పగులు, ఆ పగులులో రెండు ఖండాలుగా విడిపోతుంది. విడిపోయినటువంటి రెండు ఖండాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకరి నుంచి ఒకటి కొంచెం దూరంగా జరగడము, లేకపోతే ఆ రాసుకోవడము, అక్కడ ఒత్తిడి బాగా క్రియేట్ అయినప్పుడు సడన్గా స్లిప్ అయిపోయి ఆ రెండు ఒకదాని ఒకటి జరగడం వల్ల మనకు అక్కడ నుంచి శక్తి ఉత్పత్తి అవుతుంది. ఆ శక్తి భూకంప తరంగాల వ్యాపించి భూమిలో అంతటికీ విస్తరిస్తుంది. అది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ పాయింట్ని మనం భూకంప కేంద్రం అంటాము. విస్తరించిన ప్రాంతం భూకంపం అంతా కూడా మొత్తం వ్యాప్తి చెంది మనకు తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. అయితే మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే భూకంపాలు ఉన్నాయో అవి కే ముఖ్యంగా మూడు భ్రంశాల నుంచి ఉద్భవిస్తాయి. మన దగ్గర మన భద్రాచలం ఏరియా అంతా కూడా మూడు భ్రంశాలు ఉన్నాయి అక్కడ. మొదటి భ్రంశము భద్రాచలం, కిన్నెరసాని, గోదావరి భ్రంశము. రెండవది గోదావరి వ్యాలీ భ్రంశము. మూడవది కొల్లేరు సరస్సు భ్రంశం. ఈ మూడు భ్రంశాలు మన కొత్తగూడెం, భద్రాచలం ఏరియా నుంచి ఎప్పుడు కూడా భూకంపాలు రావడానికి కారణమవుతున్నాయి. ఇప్పుడు ఇవాళ కూడా మనకు వచ్చినటువంటి భ్రంశం ఏదైతుందో అదే బెల్ట్కి సంబంధించినటువంటిది. అది ఇప్పుడు ఏటూరు నాగారం దగ్గర మనం భూకంప కేంద్రం కేంద్రీకృతమైంది. అది రిక్టర్ స్కేల్ పై ఐదుగా నమోదైంది. అయితే ఈ మన భారతదేశం అంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మన భారతదేశ ప్రభుత్వం రీసెర్చ్ దీని మీద జియాలజిస్టులు రీసెర్చ్ చేస్తున్నారు. అయితే ఆ రీసెర్చ్కు అనుగుణంగా మనకు వచ్చినటువంటి డేటాను బట్టి మన భారతదేశాన్ని మొత్తం ఐదు జోన్లుగా డివైడ్ చేశారు. అందులో హైదరాబాదు రెండో జోన్లో ఉంటుంది. రెండో జోన్ తక్కువ, అసలు అక్కడ భూకంపాలు చాలా అరుదుగా వస్తుంటాయి. నెక్స్ట్ మూడో జోన్ మన నార్త్ తెలంగాణ, వరంగల్, భద్రాచలం ఏరియా మూడో జోన్లో వస్తుంది. మూడో జోన్లో మోడరేట్ భూకంపాలు వస్తాయి. మోడరేట్ అంటే ఒక మాదిరిగా ఒక మాదిరిగా భూకంపాలు వస్తుంటాయి. ఇక ఉత్తర భారతదేశానికి వెళ్తే మనకు అది భూకంపాలు ఎక్కువగా వచ్చే ప్రాంతము జోన్ నాలుగు, జోన్ ఐదు ఉంది అక్కడ. సో అక్కడ తీవ్రమైన భూకంపాలు వస్తాయి. మరి ఇదివరకు ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మన లాటూర్ ఎర్త్ క్వేక్ మహారాష్ట్ర నుంచి మొదలుకుంటే, ఉత్తరకాశీ ఎర్త్ క్వేక్ తీసుకున్నా, భుజ్ ఎర్త్ క్వేక్ తీసుకున్నా, తర్వాత రెండు వేల పదిహేనులో నేపాల్ ఎర్త్ క్వేక్ తీసుకున్నా, ఏడు పాయింట్ తొమ్మిదిగా రిక్టర్ స్కేల్ పై నమోదైనటువంటి భూకంపం నేపాల్ భూకంపము. అక్కడ తీవ్ర ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించింది. కాబట్టి ఈ ఆరు పైన వచ్చిన భూకంపాలన్నీ కూడా ఎప్పుడు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవిస్తుంటాయి. మనదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువ కూడా ఎక్కువ ఎప్పుడు పెద్ద భూకంపాలు రాలేదు. చరిత్ర చూసినట్టయితే భద్రాచలం కొత్తగూడెం ఏరియాలో అరవై తొమ్మిదిలో ఒక భూకంపం వచ్చింది. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, మరి ఇప్పుడు వచ్చింది. సో ఐదు భూకంపం అనేది స్వల్పమైన భూకంపమే, మోడరేట్గా ఉన్నటువంటి భూకంపం ఇది. ఇది రావడానికి కారణము భూమిలో ఉన్నటువంటి భ్రంశాలే అని నేను చెప్తాను.
సార్ అంటే ఏ స్థాయిలో వస్తే అంటే భూమి అంటే భూకంపం వచ్చిన కేంద్రంలో భూమిలోకి ఏ స్థాయికి పోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంది?
అంటే ముఖ్యంగా భూమి లోపల షాలో ఎర్త్ క్వేక్స్ ఉంటాయి, డీప్ ఎర్త్ క్వేక్స్ ఉంటాయి. ఇది ఇప్పుడు మనకు వచ్చింది almost ten kilometre shallow earth quake. ఇంకా నలభై యాభై కిలోమీటర్ల లోతు నుంచి కూడా భూకంపాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఎక్కడ నుంచి వచ్చినా కానీ భూకంపం యొక్క తీవ్రతను బట్టి దాని ప్రమాదం ఉంటుంది. అంటే ఎక్కువ రిక్టర్ స్కేల్ అనేది ఒక స్కేల్, ఆ స్కేల్లో మనం కొలుస్తాం భూకంపాలను. ఐదు వరకు ఉంటే పెద్ద ప్రమాదం ఏం సంభవించదు. తర్వాత ఐదున్నర ఆరు నుంచి చిన్న చిన్నగా ప్రమాదం సంభవిస్తుంటుంది. పక్కా ఇండ్లు అయితేనేమో ఇక్కడికి ఏం కాదు, కానీ ఐదు దాటిందంటే ఐదున్నర ఆరు మొదలుకుంటే ఇక పక్కా ఇండ్లు లేనటువంటి మామూలు ఇండ్లు అయితే కూలిపోవడానికి ఆస్కారం ఉంటుంది, ఆస్తి నష్టం సంభవిస్తుంది. ఇక ఆరు దాటి ఏడు అడుగులకు పోతే ప్రాణ నష్టం కూడా సంభవిస్తుంది. సో అలాంటి భూకంపాలు మన దగ్గర ఎక్కువ రికార్డు కాలేదు దక్షిణ భారతదేశంలో, ఎస్పెషల్లీ మన తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి మనకి ఇప్పుడు ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎప్పుడన్నా భూకంపం వస్తే మీరు ముందు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఇల్లు నుంచి బయటకు వచ్చి ఓపెన్ ఏరియాలో నిలబడాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు గమనించి మరి ఎలాంటి ట్రెమర్స్ రాకపోతే అప్పుడు మీరు వెళ్ళి మీ పనులు చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే బయటకు వచ్చారు, లిఫ్ట్ ఎక్కద్దు. లిఫ్ట్ ఎక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు తొందర తొందరగా కిందికి వచ్చేసి కింద నిలబడడం బెటర్.
సార్ అంటే తెలంగాణ అంటే అనేక ప్రకృతి విపత్తులకు సేఫ్ జోన్ అనుకుంటారు సార్. అంటే భూకంపాన్ని ఎలా చూడొచ్చు అంటే ఎన్నో అంటే ఇప్పుడు అంటే స్వల్ప భూకంపాల రేపు పొద్దున తీవ్ర విపత్తుకు దారితీస్తాయని ఒక ప్రచారం ఉంది, నిజమేనా సార్?
అంటే భూకంపాల యొక్క తీవ్రత జోన్లో మనం మా డేంజర్ జోన్లో లేము కాబట్టి అంత ఆందోళన చెంద చెందాల్సిన అవసరం లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉత్తర భారతదేశంలో మీకు తీవ్రమైన భూకంపాలు రావడానికి ఆస్కారం ఉంది. అందుకోసమే మన ఇండియాలో జోన్స్ కింద మనం డివైడ్ చేసుకున్నాం. కాబట్టి మనం థర్డ్ జోన్లో ఉన్నాం కాబట్టి మనకు పెద్ద అంత ప్రమాదకరమైనటువంటి భూకంపాలు వస్తాయని లేదు. కానీ ప్రకృతి విపరీతాలు ఎప్పుడైనా జరుగుతాయని మనం చెప్పలేకుండా జరగవచ్చు. కానీ ఎక్కువ శాతం మాత్రం ఉత్తర భారతదేశానికి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
సార్ అంటే ఎన్ని రకాల భూకంపాలు ఉంటాయి సార్? అంటే నార్మల్ కానీ రకరకాల భూకంపాలు
అంటే ఇప్పుడు ఎన్ని రకాల భూకంపాల కన్నా మనము భూకంపాల యొక్క తీవ్రతని రిక్టర్ స్కేల్ పై కొలుస్తాం.
సో అది రిక్టర్ స్కేల్లో మ్యాగ్నిట్యూడ్ పెరుగుతున్న కొద్దీ ప్రమాదం పెరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకు ఐదు వచ్చింది, ఐదు అంటే ఒక మోస్తరు భూకంపమే. ఆరు ఏడు అంటే భూకంపం కొంచెం తీవ్రత పెరిగినట్టు. ఎనిమిది తొమ్మిది కూడా రావచ్చు. తొమ్మిది వస్తే తీవ్రమైన నష్టం, ఏముండదు భూమి పైన, అన్ని ఒక నిమిషంలో మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అంటే మొత్తం బిల్డింగ్లు కూలిపోతాయి, ఏముండదు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తీవ్రంగా సంభవిస్తుంది. మరి అంత పెద్ద భూకంపాలు మన దగ్గర ఎక్కువగా రావు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ప్రపంచం మొత్తం మీద భూకంపాలు రోజు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వరంగల్లో మీరు మిషన్ పెడితే రోజు సీస్మోగ్రాఫ్ అనే పరికరం మనం రికార్డ్ చేస్తుంది భూకంపం. వరంగల్ పట్టణంలో మన హైదరాబాద్లో మీరు seismograph already National Geophysical Research Institute N G R I ఉప్పల్లో మనకు సీస్మోగ్రాఫ్ మిషన్ ఉంటుంది. Twenty four by seven three sixty five days record అవుతూనే ఉంటాయి. అందులో మీరు అక్కడ పోయి చూస్తే డైలీ మనం కనీసం ఒక నాలుగైదు భూకంపాలు రికార్డ్ అయి ఉంటాయి. అంటే అవి మనకు స్పర్శకు అందనటువంటివి. మనకు ఒక నాలుగు ఐదు దాటితే మనకు స్పర్శకు తెలుస్తుంది. మనకు ఇవాళ కూడా చాలా మందికి అది వచ్చిందని అడుగుతారు. కొంతమంది సెన్సిటివ్ ఉన్న వాళ్ళు ఈజీగా పసిగట్టారు ఇది. సో అలా సెన్సిటివిటీని బట్టి మనం భూకంపం, కానీ మిషన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి చిన్న భూకంపం కూడా రికార్డ్ చేస్తుంది. అంటే earth is a very dynamic body, రోజంతా పనిచేస్తూ ఉంటుంది అది. కాబట్టి ఆ ఆ పరిణామంలో ఏదో ఒక భూకంపం వస్తూనే ఉంటుంది. ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఏడు భూకంపాలు ఆల్రెడీ వచ్చాయి ప్రపంచంలో. ఇప్పుడు మీరు చూసినట్టయితే పొద్దున ఫస్ట్ మన మన తర్వాత అలస్కాలో వచ్చింది అమెరికాలో, తర్వాత పోర్టోరికోలో వచ్చింది, తర్వాత హవాయి ఐలాండ్స్ యుఎస్లో వచ్చింది, తర్వాత ఇప్పుడు ఈ మా ఇవాళ చిలీలో కూడా వచ్చింది, చిలీ టెక్సాస్లో వచ్చింది. అంటే కంటిన్యూస్గా ఇప్పటి వరకు ఏడు ఆల్రెడీ రికార్డ్ అయిపోయినాయి. సో భూకంపాలు అనేవి వస్తూనే ఉంటాయి, దాని యొక్క తీవ్రతను బట్టి నష్టం ఆధారపడి ఉంటుంది.
సార్ అంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు భూకంపం మ్యాప్ సంబంధించి.
ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి భూకంపం ఏదైతుందో మనకు ఈ స్టార్ మార్క్ ఏదైతుందో, స్టార్ మార్క్, ఈ స్టార్ మార్క్ దగ్గర మనకు భూకంపం సంభవించింది ఇవాళ. సో ఇది మీరు హైదరాబాదు, ఇది వరంగల్, ఇక్కడ ములుగు, ఈ స్టార్ ఉన్నది ఏటూరు నాగారం. సో మనం దగ్గరికి పోయే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏటూరు నాగారం దగ్గర మనకు ఈ భూకంప కేంద్రం అనేది స్థిరమైంది. అది ఇక్కడ ఏటూరు నాగారం కనిపిస్తుంది. దీని పక్కన ఇది గోదావరి రివర్, గోదావరి రివర్ ప్రాంతంలోనే మనకు ఈ భూకంపం ఏర్పడేది ఇవాళ. దీన్ని మనము ఎపి సెంటర్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో అయితే దీన్ని భూకంప కేంద్రం అని అంటారు. సో ఈ కేంద్రం నుంచే వ్యాపించి ఈ భూకంప తరంగం అంతరికి వ్యాపించి ఇక్కడ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మీరు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరకు దీని యొక్క తరంగాలు వ్యాపించాయి. కాబట్టి మనం అందరం ఎక్కడెక్కడైతే తరంగాలు వ్యాపించాయో అక్కడ మనం ఈ భూకంపాన్ని ఫీల్ అయ్యాం.
సార్ అంటే ఎన్ని కిలోమీటర్లు వ్యాపించే పర్సెంటేజ్ సార్?
అంటే మన భూకంపము ఇప్పుడు ఇక్కడ భూకంపం ఎన్ని కిలోమీటర్లు అంటే భూమి అనేది గుండ్రంగా ఉంటుంది. ఇప్పుడు యువతల వైపు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నాం మనం, అవతల వైపు అమెరికా వాళ్ళు ఉన్నారు. చూసుకున్నట్టయితే ఇవాళ పొద్దున సంభవించినటువంటి భూకంపం ఏడున్నరకు ఏది సంభవించిందో ఇది భూమి లోపల నుంచి ప్రయాణించి అవతల వైపు అమెరికాకు పోయి అమెరికాలో రికార్డ్ అయింది. ఇప్పుడు ఆ రికార్డ్ అయిన డేటాని ఇప్పుడు మీకు చూపించాను. యూఎస్జిఎస్ వాళ్ళు ఇమీడియట్గా అంటే విత్ ఇన్ మినిట్స్లలో అది వెబ్సైట్లోకి వచ్చేస్తుంది ఇవాళ. అంటే కొద్ది ఆరు కిలోమీటర్ల నుంచి ఎనిమిది కిలోమీటర్ల వరకు వేగంతో, అంటే పర్ సెకండ్ వేగంతో ప్రయాణిస్తాయి ఈ భూకంప తరంగాలు అంటే ఎంత ఫాస్ట్గా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం నుంచి అమెరికాకి ప్రయాణించిందో ఆలోచించవచ్చు. అక్కడ పోయి అక్కడ అక్కడ సిస్మోగ్రాఫ్ రికార్డ్ అయిపోయింది. ఆ రికార్డ్ అయిన దాని డేటా అక్కడ పది పదిహేను నిమిషాలు వాళ్ళు అప్డేట్ చేశారు ఇక్కడ. సో అలా మనకు ప్రపంచంలో జరిగిన భూకంపాన్ని కూడా త్వర త్వరగా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మనకు జనరల్ తీవ్రత భూకంప కేంద్రం దగ్గర ఎక్కువ ఉంటుంది, దూరం వెళ్ళినా కొద్దీ తీవ్రత తగ్గుతూ ఉంటుంది.
సరే, అంటే గత ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు ములుగు అంటే ఇప్పుడు భూకంప కేంద్రంలో ఉన్న ప్రాంతంలోనే ఒక విపత్తు వచ్చి అనేక లాగా వేల చెట్లు కూలిపోవడం అంటే దానికి దీనికి సంబంధం ఉందా సార్? ఎందుకు అక్కడే వచ్చారు సార్?
అయితే మనకు ఆగస్టు మాసంలో మనకు ములుగు ప్రాంతంలో అరవై వేల చెట్లు కూలిపోయినాయి. ఆ చెట్లు కూలిపోవడం కేవలం భూమి ఉపరితలం జరిగినటువంటి పరిణామాలు, అంటే పర్యావరణ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అధిక గాలి రావడం వల్ల ఆ చెట్లన్నీ వేలతో కుకిటి వేలతో కూడిపోయి కింద పడ్డాయి. సో అవి భూమి ఉపరితలం జరిగినటువంటి పరిణామాలు, వాతావరణ పరిణామాల వల్ల జరిగినటువంటివి. ఇవాళ ఇవాళ వచ్చిన భూకంపము భూమి లోపల అంతర్భాగంలో జరిగినటువంటి ప్రక్రియల వల్ల జరిగినటువంటి పరిణామం. కాబట్టి దీనికి దానికి మనం ఎలాంటి సంబంధం లేదు, మనం పోల్చుకోవాల్సిన అవసరం లేదు.
సార్ అంటే ఏ అంటే పబ్లిక్ ఎలా చెప్పారు సార్? అంటే ప్రజలకు అంటే భూకంపం నుండి రక్షించుకోవడం కానీ అంటే ఏం ఏం చెప్పగలుగుతారు?
మనం జనరల్గా భూకంపం వచ్చినా ఒకటే ఒకటి ముఖ్యంగా చేయాల్సిందంటే ఇంట్లో నుంచి తొందరగా బయటకు వెళ్ళి ఏమి కట్టడాలు కానీ ప్లెయిన్ ఏరియాలో నిలబడాలి. మనం ఇంట్లో ఉండడం ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లో ఉండకుండా బయటకు వస్తే బెస్ట్. తర్వాత ఎందుకంటే భూకంపం తర్వాత కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఆఫ్టర్ ట్రెమర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలా మనం ఇంట్లోనే ఉండి ప్రమాదానికి గురి కాకుండా తొందరగా బయటకు వచ్చి సేఫ్టీగా ఉండడం బెటర్. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఏం లేకపోతే మళ్ళీ పోయి పనులు చేసుకోవాలి. అంటే మనకు అంత పెద్ద ప్రమాదమైనటువంటి భూకంపాలు రావు కాబట్టి, కానీ ఎంతకైనా మంచిది ఎప్పుడైనా భూకంపం వచ్చినప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి రావాలి, లిఫ్ట్ వాడొద్దు, మెట్ల నుంచి తొందరగా దిగి వచ్చేసి బయట నిలబడడం బెటర్. తర్వాత మీరు వెళ్ళి మళ్ళీ మీ పనులు చేసుకోవడం మంచిదని నేను చెప్తాను.
సార్ అంటే ఈ రోజు వచ్చిన భూకంపం ఎన్ని రోజుల వరకు ఉంటుంది? ఇట్లా ఇన్ని రోజుల వరకు ఉంటుంది, ఇన్ని గంటల వరకు ఉంటుందనే ఆ టైం ఏమైనా ఉంటుందా సార్? అంటే ఈ రోజు మేడారం కేంద్రంగా వచ్చిన భూకంపం అంటే మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయా? ఆ ప్రభావం ఎన్ని గంటల వరకు ఉంటాయి, ఎన్ని రోజుల వరకు ఉంటాయి?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి భూకంపము మూడు సెకండ్లు మాత్రమే వచ్చింది. మూడు సెకండ్లు ఐదు రిక్టర్ స్కేల్ పై ఐదుగా నమోదైంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుందని ఆఫ్టర్ ట్రెమర్స్ అని మనం చెప్పలేము. ట్రెమర్స్ రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ట్రెమర్స్ వచ్చినా చిన్న ట్రెమర్స్ రావచ్చు మళ్ళీ తర్వాత, లేకపోతే అసలే రాకపోవచ్చు. మనం దాన్ని ఏం చెప్పలేం కరెక్ట్గా ఈ టైంలో వస్తుందని భూకంపం మాత్రం పసిగట్టలేము. కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం మనం ఏ ప్రాంతంలో భూకంపాలు ఎక్కువగా రావక రావడానికి అవకాశం ఉందో చెప్పవచ్చు, కానీ ఏ టైంలో వస్తుందనేది మాత్రం చెప్పలేము.
అంటే ప్రభావం ఎప్పటి వరకు ఉండొచ్చు సార్ ఈ ఇయర్ వచ్చిన
ఈ ప్రభావం అంటే ఏం లేదు. ఇప్పుడు మనకు పొద్దున సెవెన్ థర్టీకి వచ్చింది, వచ్చిన తర్వాత ఆఫ్టర్ ట్రెమర్స్ వస్తేమో అనుకున్నాం కానీ రాలేదు. కాబట్టి ఇంకా రాకపోవచ్చు, చెప్పలేము. వస్తే మెల్లిగా రా మళ్ళీ ట్రెమర్ చిన్నగా రావచ్చు. దాన్ని మనం ఎలా ఇప్పుడు నిర్ధారించే పరిస్థితులు లేదు.
సరే అంటే ఈ రోజు వచ్చిన భూకంపాలు మాత్రం అంటే సాధారణ స్థాయికి సంబంధించిన భూకాలే భూకంపాలే. అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని ఆ మల్లికార్జున్ గారు చెప్తున్నారు. రాజ్ కుమార్, ABP Desam, వరంగల్.